Hello, welcome back to our channel. మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. మేము భోగి ముందు రోజున వచ్చామన్నమాట. మేము ఎవ్రీ ఇయర్ భోగి స్నానాలు ఇక్కడికి వచ్చేస్తాం అనమాట, భోగి స్నానాలు చేయడానికి. సో శాలిని వాళ్ళు వచ్చారు, ఇంకా తీసుకుని వచ్చానమాట. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయింది దీనికి. రేపు తెల్లవారుజాముని భోగి మంట వేస్తాం అనమాట. ఇప్పుడు ఎవ్రీ ఇయర్ ఇంట్లో వేస్తూ ఉంటాం అనమాట సరదాగా. ఇంకా ఈ ఇయర్ కూడా వేస్తున్నాం అనమాట. ఇంకా మా సంక్రాంతి భోగి చాలా బాగా జరిగాయి. మీరు కూడా ఎలా జరిగిందో తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఇంకా 4 o'clock అలా లేచామన్నమాట. ఇంకా చాలా విపరీతమైన చలి ఉంది. ఇంకా పిల్లలు కూడా లేచిపోయారు అనమాట. ఈ మంట కోసం లెగుస్తారు పిల్లలు, చాలా సరదాగా లెగుస్తూ ఉంటారనమాట. ఇదిగోండి, ఇంకా నేను లేచేటప్పటికే ఇక్కడ మంట రెడీగా ఉంది. ఇంకా మంట చూడండి, ఇంకో ఇలా వేసారనమాట. ఎప్పుడు బాగుంటుంది, చాలా చలేస్తూ ఉంటుంది. అక్కడ చక్కగా మధ్యలో మంట వేసుకుని భోగి మంట వేసుకుని కూర్చుని ఇలా పిల్లలు నలుగులు పెట్టుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది ఈ చలిలోని. సో ఇదిగోండి, ఇప్పుడే 4 అవుతుంది. మేము ఏం చేస్తామంటే పిల్లలకి నలుగులు పెట్టేస్తాం అనమాట. ఇక్కడ నలుగులు పెట్టేసి వాటర్ కూడా పెట్టేసుకుంటాం. ఆ నీళ్ళు ఇప్పుడు మంట వేసాం కదా, ఇక్కడ నీళ్ళు పెట్టేసుకుంటాం అనమాట. అందరికీ సరిపడగా నీళ్ళు పెట్టుకుంటాం. ఈ నీళ్ళు అందరికీ సరిపోతాయి చక్కగా. సో ఈ వాటర్తోనే మేము స్నానం చేస్తాం అనమాట. ఇదిగోండి, అమ్మ వచ్చింది, ఇంకా అమ్మ కూడా లేచిపోయింది. ఇంకా పిల్లలు కూడా లేచారు. నలుగులు పెట్టడం స్టార్ట్ చేస్తారనమాట. కూర్చుని ఉంటారట, అలాగా మంట దగ్గర కూర్చుంటారంట, కానీ నలుగులు పెట్టుకోరంట, ఏడ్చుకుంటూ పెట్టుకుంటున్నారనమాట. చాలా చలేస్తుంది పాపం, కానీ సరదాగానే లెగుస్తారు. మిగతా టైంలో లెగరు, కానీ భోగి మంట అనేటప్పటికి బాగా లెగుస్తారనమాట. సో లేచి ఇప్పుడే స్టార్ట్ చేస్తుంది అనమాట. ముందు శాలికి అయిపోయిన తర్వాత తర్వాత సంజు పెట్టించుకుంటాడు. ఇంకా శనగపిండి, వరిపిండి, కొంచెం ఆయిల్ వేసి కలుపుతుంది అనమాట. నలుగు బాగా వస్తుంది. ఇదైతే మరి బంకలాగా అంటుకోకుండా నలుగు చాలా బాగా వస్తుంది అనమాట. అంటే ఈజీగా వదులుతుంది అనమాట. మురికంతా ఈజీగా వదులుతుంది. దట్ కొంచెం వరిపిండి కూడా వేస్తాం కాబట్టి బరకగా వస్తుంది అనమాట. కొంచెం పసుపు కూడా వేస్తుందమ్మ. పిల్లలకి మా చిన్నప్పుడు పిల్లలకి ఇదే నలుగు పెట్టేదనమాట. పసుపు, శనగపిండి, కొంచెం వరిపిండి. చంటి పిల్లలకైతే కొంచెం మెత్తగా ఉండాలి వరిపిండి. చాలా మంచి కలర్ వస్తారండి పిల్లలు. ఎంత కొంచెం డార్క్గా పుట్టిన పిల్లలైనా సరే మంచి కలర్ వస్తారు. మా పిల్లలకి ఫుల్ నలుగులు, తలస్నానాలు చిన్నప్పుడు ఎంత బాగా చేయించేదో మా అమ్మ అయితే. చక్కగా వారానికి 2-3 సార్లు కంపల్సరీ తలస్నానం చేయించేదనమాట.
భోగి పళ్ళు వేద్దాం.
అయిపోయింది, సంజిత్ కూడా అయిపోయింది. ఇంకా
భోగిపళ్ళు కదా అనుక. హాయ్ బేలి బేలిగాడు.
హాయి లేగలేదా?
హాయిగా పడుకుంది.
హాయిగా పడుకుంటాడు తల్లిగా. మరి పాపం.
అదిగో కార్ దగ్గర తీసుకెళ్ళారు.
కారు దగ్గర తీసుకెళ్తారు.
పొజిషన్ అటాక్
కారు మీద వేస్తుంది చూడు, దున్నపోతు.
ఇప్పుడు అలాగే వేస్తుంది.
నీ మీద
తిన్నవద్దు, తోలు వేసుకున్నా అంటే.
Mummy hot water. దా.
హ్యాపీ భోగి చెప్పు.
Happy Bhogi.
happy Bailey, happy Bhogi. ఆ బేలీ కూడా కొత్త డ్రెస్ వేసుకుని చూడండి చక్కగా. ఏంటి ఏం కావాలి చెప్పు. ఒరే ఏంట్రా బెలిగాడు, ఏం కావాలి?
కరుస్తుంది మమ్మీ.
ఈ క్లిప్ కోసమా? ఇదిగో క్లిప్, ఇదిగో అయ్యి
సంజు పిలుస్తున్నారు డాడీ.
క్లిప్ కావాలి. క్లిప్ కొరకడానికి చూడు.
ఆ?
చూడు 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 ఎలా కాగుతుందో.
ఏం డాడీ
ఏంటి ఏంటి ఇదిగో
తీసుకోండి సరిపోతే కొనమనండి మమ్మీని మళ్ళీ.
గుచ్చుకుంటుంది, ఇది కొరకకూడదు, గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది. ఎంత అందంగా ఉన్నావేంటి బెలి నువ్వు?
ఆ?
నువ్వు ఇలాగే పుట్టావా, ఇప్పుడే అందంగా అయిపోయావా?
మమ్మీ కరుస్తుంది మమ్మీ.
ఆ? ఏమన్నారు?
ఇంకా భోగి అలా అయిందనమాట. ఇది సెకండ్ డే, ఇంకా సంక్రాంతి రోజునమాట. వంటలన్నీ అయిపోయాయి. ఇంకా పులిహోర కలుపుతున్నాను నేను. పులిహోర మాత్రం బాగా కలుపుతాననమాట నేను. అంటే ఎంత క్వాంటిటీలో చేయడం ఫస్ట్ టైం అనమాట. నేను ఎంత ఎక్కువ క్వాంటిటీలో కలపడం ఫస్ట్ టైం. కొంచెం కొంచెం కలపడం తెలుసు కానీ, బట్ కానీ మెజర్మెంట్స్ తెలుసు కాబట్టి బాగానే చేస్తాను, పర్వాలేదు. సో నేనైతే ముందుగా పోపులు కలిపేస్తాను అనమాట. కలిపేసిన తర్వాత చింతపండు ఉడకబెట్టేస్తాను కదా, అది కలుపుతానమాట. దానివల్ల కొంచెం బెల్లం కూడా వేస్తాను, టేస్ట్ అయితే చాలా బాగుంది, బ్యాలెన్స్ అవుతుంది అనమాట కొంచెం.
ఇంకా కట్ చేస్తే ఇవి ప్రసాదాలు ఇవన్నీ నైవేద్యాలు చేశారనమాట. నైవేద్యం కాదు సారీ, ఇవన్నీ బూరెలు పెట్టుకోము మేము, కానీ గారెలు అవి తినడానికే చేశారు ఇంట్లోకి. ఇది సాంబార్, పులిహార ఇక్కడ ఉన్నాయి. మిగతా వంటలన్నీ కూడా కింద ఉన్నాయన్నమాట. ఇంకా కలగలుపు కూర అనేసి మేము కలగలుపు కూర అనేసి అన్ని వెజిటబుల్స్ అన్నీ కలిపి చేస్తారనమాట, స్పెషల్గా చేస్తారనమాట. ఇదిగోండి అమ్మేమో కింద ఉంది. ఇక్కడ మాకు పంతులు అది రావాలన్నమాట. ఇంకా ఇక్కడ ఇవన్నీ చాలా పెడతారు, ఇంకా కూరగాయలు, బట్టలు, గుమ్మడికాయ ఇవన్నీ పెడతారనమాట. పంతులు వస్తే మాకు 11 కల్లా అయిపోయిందనమాట. ఇవన్నీ కూడా అయిపోయాయి మొత్తం. నేను కొన్ని వంటలన్నీ నేను చేస్తాను, కొన్ని అమ్మ చేస్తుంది. నైట్ ఏమో కొన్ని గారెలు.
ముందు ఉంటుందట.
బేలిగాడు ఇట్రా బేలీ హాయ్ చెప్పు.
ఏం చేయాలి మొత్తం పెట్టాను.
Welcome
Madhu hi. Bailey hi. పెట్టించా నాన్న, ఇక్కడ ఏమైనా పెట్టచ్చుగా.
అక్క.
ఇదిగో ఇది ఎలా వేలి అనుకున్నాను.
అమ్మకంతా హెల్ప్ చేసేసాను, నా పని అయిపోయింది. ఇంకా నేను రెడీ అయిపోయాను. తర్వాత ఇవన్నీ స్పెషల్స్ అన్నీ నేనేమో నా ఫ్రెండ్కి పంపిస్తున్నాను అనమాట. అంటే నా ఫ్రెండ్ అంటే తను అద్దంకి నుంచి వచ్చింది. సో వాళ్ళ మదర్ హోమ్ ఇక్కడ అనమాట, మేము ఉండే దగ్గర. మేము చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం అనమాట. శ్రీప్రకాష్లో కలిసి చదువుకున్నాం. మా స్కూలింగ్ అంతా కూడా కలిసి అయిందనమాట. సో తన డెంటల్ డాక్టరు. సో ఇప్పుడు వచ్చిందనమాట. సో క్రిస్టియన్ కాబట్టి తనకి ఇవన్నీ కూడా పంపిస్తున్నాను అనమాట. స్పెషల్స్ అన్నీ ఇష్టపడుతుంది అనమాట. హోమ్ ఫుడ్ అంటే బాగా ఇష్టపడుతుంది. మన స్పెషల్స్ అన్నీ తనకి ఇష్టం అనమాట. సో అందుకనేసి నేను పంపిస్తున్నాను అనమాట. ఇలా ప్యాక్ చేశాను. ఇంకా తర్వాత ఏమో లెహంగాస్ అవి తీసాము పిల్లలకి. సో మీరు కూడా వస్తే. సో ఈ శారీ వచ్చేసి 800 పడింది అనమాట. నేను సిఎంఆర్లో తీసుకున్నాను. శారీ చాలా బాగుంది. యాక్చువల్లీ కలర్ కోసం చూస్తున్నాను అనమాట. చాలా రోజుల నుంచి చూస్తున్నాను ఈ కలర్ దొరికితే తీసుకుందామని. నాకు అదేంటో తెలియదు కానీ మంచి శారీస్ దొరుకుతాయండి. అక్కడ జనాలు ఎంత క్రౌడ్ ఉందో అసలు, శారీసే లేవు అసలు. మంచి శారీస్ దొరుకుతాయి నాకు ఎప్పుడు కూడా. 800 పడింది అనమాట. చాలా బాగుంది. లైట్ స్టోన్ వర్క్ ఉందనమాట. చాలా నీట్గా ఉంది శారీ అయితే. ఇంకా ఇదిగోండి, ఇంకా కట్ చేస్తే పిల్లలకేమో లెహంగాస్ తీసామన్నమాట. ఇది ఫస్ట్ మాధురి తీసుకుందనమాట. ఒక క్రాప్ టాప్ లెహంగా కావాలనేసి తన కాలేజీలో ఈవెంట్ ఉందనేసి ఫస్ట్ తను తీసుకుందనమాట. ఇది లెవెండర్ కలర్. ఇది 4600 పడింది. సెమీ స్టిచ్ అనమాట. సిఎంఆర్లో తీసుకున్నాము. ఇదేమో మళ్ళీ మనం స్టిచ్ చేయించుకోవాలన్నమాట. మన సైజ్ ఇచ్చి మళ్ళీ స్టిచ్ చేయించుకోవాలి. ఇంకా సో ఇంకొక పింక్ ఉంటే, బేబీ పింక్ ఉంటే అది నేను శాలికి తీసేసుకున్నాను. ఇది నేను ఇక్కడ పాయకరావుపేట రాజు టైలర్స్ దగ్గర కుట్టించాను అనమాట. నేనేం చేశానంటే మామూలుగా నార్మల్ మన సైజు ఉంటుంది కదా, ఆ సైజ్ పెట్టి ఇద్దరికి కుట్టిస్తాను అనమాట. నెక్స్ట్ యూజ్ అవుతుంది అనేసి ఇంకా నేను అలా చేశాను. ఇంకా 1500 తీసుకున్నాడు స్టిచ్ చేయించినందుకు. ఇద్దరికి కూడా సేమ్ సైజులో అలా కుట్టిస్తాను అనమాట. ఇద్దరికి నార్మల్ బ్లౌజ్ సైజ్ ఇచ్చేసేసి ఇంకా పెద్ద జాకెట్ లాగా కుట్టిస్తాను అనమాట. ఇంకా ఈ పొడుగు వచ్చేసి ఏం కట్ చేయించలేదు. ఇంకా నేను మనం కట్ చేయించామనుకోండి, ఒకవేళ చిన్న హైట్ అయినా సరే లెహంగా అంతా వేస్ట్ అయిపోతుంది. ఎంత కాస్ట్ పెట్టినా సరే మనకి ఎన్ని రోజులైనా పని చేయాలంటే కానీ దాన్ని మనం ఏం టచ్ చేయకూడదు అనమాట. ఇంకేం సైజ్ చేయించుకోకూడదు. అంటే ఉన్న సైజుకి మనం ఏం సైజ్ చేయించకూడదు అనమాట డ్రెస్ని. మనం అలాగే యాజ్ టీజ్గా ఉంచేస్తే నెక్స్ట్కి ఎప్పటికైనా యూజ్ అవుతుంది. మేము దీన్ని ఏం చేస్తామంటే మళ్ళీ ప్యాక్ చేసేసి దీని మీద వేసుకున్న జ్యువెలరీ అంతా కూడా ఆ బాక్స్లోనే పెట్టేసేసి ప్యాక్ చేసి పక్కన పెట్టేస్తాం. మళ్ళీ యూజ్ చేసుకుంటారు ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్స్ వాటికి కూడా యూజ్ చేసుకుంటారనమాట. పాడైపోకుండా నీట్గా ఉంటాయి డ్రెస్సులు అనేవి. ఇంకా ఈ రెండు డ్రెస్సులు ఇంకెలా తీసుకు.
సో నా శారీ వచ్చేసి 1200 పడింది అనమాట, సిల్వర్ కలర్. ఇంకా వీళ్ళిద్దరివి కూడా ఇంకా ఎలా వేసుకుని కిందకు వచ్చారనమాట ఫోటోలు అవి తీసుకోవడం కోసం అనేసి. ఇంక వీళ్ళకట్ట ఫోటో సెట్ కాలేదంట, పైన తీసుకుని వచ్చారు. ఇంకా కుదరలేదంట వీళ్ళకి. ఇంకా బయటకు వెళ్ళడం అది ఏమి ఉండదండి పండుగ రోజున. ఊళ్ళో కోడి పందాలు అవి జరుగుతాయి. మా వాళ్ళకి ఏంటంటే కొన్ని రిస్ట్రిక్షన్స్, బాగా రిస్ట్రిక్షన్స్ ఎక్కువే. కొంచెం క్రౌడ్లోని ఈ పండగ టైంలో థియేటర్స్ ఫుల్గా ఉన్నప్పుడు అస్సలు తీసుకెళ్ళరు అనమాట బయటికి. నార్మల్గా ఖాళీగా ఉంటే వెళ్తాం, కానీ వీకెండ్స్లో అది వెళ్తుంటాం, బాగానే తిరుగుతాం. ఈ పండగ టైంలో మాత్రం ఈ క్రౌడ్లో అసలు ప్రిఫర్ చేయరనమాట తీసుకెళ్ళడానికి. అసలు చాలా అసలు ఎవ్వరు కూడా నిజంగా సంక్రాంతి అంటే కన్నుల పండుగగా ఉంటుంది. ఎప్పుడెప్పుడో మనం చిన్నప్పుడు చూస్తాం కదా, వాళ్ళు కూడా ఎక్కడెక్కడ సెటిల్ అయిన వాళ్ళైనా సరే పుట్టింటికి చేరుకుంటారు చక్కగా. అక్కడ పల్లెటూరులో తప్పకుండా అందరూ ఉంటారనమాట. సిటీస్లో అసలు ఎవ్వరు కనబడరు అసలు చూడడానికి కూడా.
తీసుకోండి తీసుకోండి, అందరికి తీసుకోండి.
చాలా మీ అందరు డబ్బులు కావాలా? ఇంకా తీసుకో
ఎంత ఎంత ఎంత? వద్దు వద్దు, తీసుకోకండి.
తీసుకో
No no no
తీసుకో. ఏ ఆయన అందరికి 20 నుంచి నీకు 50 ఇస్తున్నాను.
no Shalu, no no Shalu, నీ వాటా నీకు ఇచ్చామని వద్దని చెప్పి
50కి 5 పప్పులు వస్తాయి మా స్కూల్లో.
మళ్ళీ తీసుకుంటారేంటి?
వీడియో అయిపోయిందా?
Okay super. వాళ్ళకి ఎంత షాలు? ఓకే ఓకే,
నేను ఇస్తే ఏమవుతుంది?
వాళ్ళిద్దరికి లేదు ఆ డ్రెస్సులు అన్నీ.
ఇంకా కంప్లీట్ అవ్వచ్చిందండి. ఇంకా చాలా మిస్ అయిపోయాను అనమాట, క్లిప్పింగ్స్ సరిగ్గా తీయలేకపోయాను అసలు, ఈ హడావుడిలో సరిగ్గా తీయలేదనమాట. ఇంక ఇదంతా వెళ్ళే రోజు పిల్లలు ఒకే ఒక రోజు ఉన్నారండి, 2 రోజులు ఉన్నారు అంతే. థర్డ్ డే వాళ్ళకి ఎగ్జామ్ ఉందని ఇంకా అందరు ఖాళీ అయిపోయారనమాట. ఇంకా పసుపు కుంకుమ అది ప్యాక్ చేసుకున్నాం అనమాట. ఇంకా మేము వెళ్ళిపోతున్నాం ఇంక ఈరోజు. ఇదిగోండి ఇంక ఎలా రెడీ అయింది. సో ఇదిగోండి గాజులు పసుపు కుంకుమ అన్నీ తీసుకెళ్తున్నాము. ఇంకా ఈ స్వీట్స్ అవి ఇవి అన్నీ ఉన్నాయి కదా. ఇంకా నేను వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తానో నాకే తెలియదు అనమాట. చేతిలో ఏమి ఇస్తే పట్టుకెళ్ళిపోతాను, 2 చేతులు సరిపోవు, కారు సరిపోదు, 2 చేతులు సరిపోవు అనమాట నాకు. సో ఇంక మేము బయలుదేరిపోతున్నాం. ఇంకా పిల్లలు అయితే చాలా ఎర్లీగానే వెళ్ళిపోయారు, అంటే ఇద్దరికి ఎగ్జామ్స్ అనమాట, హడావిడికి వెళ్ళారు. దట్టు మధ్యలో నేను సంజుని రాజమండ్రి కూడా తీసుకెళ్ళాను అనమాట. మధ్యలోని సంజుని రాజమండ్రికి తీసుకెళ్ళాను అనమాట. సంజుకి కూడా ఒక ఎగ్జామ్ రాయించాను అనమాట. తిరుమలకి తీసుకెళ్ళాను, అవగాహన సదస్సు జరిగింది, అక్కడ తీసుకుని అయిపోయింది. ఇంకా వెళ్ళిపోతున్నాం, బాయ్ బాయ్. ఇంకా ఇంకా సర్దుకోవాలి ఇంకా లగేజ్ అంతానే. ఇంకా వచ్చేటప్పుడు నీట్గా బ్రీఫ్ కేసు వస్తాను. వెళ్ళేటప్పుడు మాత్రం చేతిలో ఏమి ఇచ్చినా సరే ఏది దొరికితే అది కవర్లు, బ్యాగులు, బాక్సులు ఇంకా అన్నీ వెళ్ళిపోతుంటాయి అనమాట. ఇంకా కార్లో లగేజ్ అంతా సర్దేశారు. ఇంకా ఇంకా మిగిలిన ఉంటే అలా చేత్తో పట్టుకుని బయలుదేరిపోయాను అనమాట నేను. అయిపోయింది ఇంకా.
దా దా, వచ్చి వచ్చి, కరుతుందిరా. దా వచ్చి, దా కిందకు వచ్చి, నడిచి వెళ్దాం, కిందకు వచ్చి దా.
కడుతున్నా.
ఎక్కడికి వస్తావు? రా బయటికి వెళ్ళి. అగో వస్తున్నాడు, అటు పక్క వస్తున్నాడు. ఫ్రంట్కి వెళ్ళు, ఫ్రంట్కి ఫ్రంట్కి వెళ్ళు. Bye bye bye.